హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా భారీ శుభవార్త అండి. రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికీ కూడా అద్దరిపోయే శుభవార్త అయితే మనకు ఇప్పుడే నియామకాలు అయితే జారీ చేశారండి. సో సెప్టెంబర్ ఒకటి నుంచి రైతన్నలందరి ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారండి. ఈ లోపల మీరు చేయవలసిన పని ఏంటి, సో ఏ ఏ రైతులకైతే ఇస్తారు, ఎవరెవరికి అర్హతలు, సో ఎంత ఇస్తారు, దీని పూర్తి వివరాలు మనమైతే ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా, రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, ఇద్దరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద వీరందరికీ కూడా, రైతన్నలందరికీ కూడా డబ్బులు అయితే ఇరవై వేల రూపాయలు అనేది జమ అయితే చేస్తామని చెప్పారు. సో మనకైతే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండు నెలలు అయితే అయిపోయింది. అప్పటి నుంచి రైతన్నలందరూ కూడా పంట వేయడానికి అని చెప్పేసి ఎదురైతే చూస్తూ ఉన్నారు. మీ మీ కళ అనేది నిజమయ్యే రోజు అనేది దగ్గరకైతే వచ్చేసింది సెప్టెంబర్ నుంచి. సో మనకు డేట్ కూడా ఇచ్చేసారండి. సెప్టెంబర్ నుంచి ప్రతి రైతుకి కూడా, ప్రతి రైతన్నలకి కూడా సో డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే దాంతో పాటుగా పిఎం కిసాన్ పిఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిదో విడత అనేది కూడా మనకు ఇవ్వటం అయితే జరుగుతుంది. సో మామూలుగా దీనికి పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి రెండు వేల రూపాయలే కదండి ఒక్క విడత మీకు ఇస్తుండేది. కానీ ఇక్కడ నుంచి అలా కాదండి, పద్దెనిమిదో విడత అనేది మీకు ఇంకా మూడు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే మీ ఖాతాలోకి అయితే జమ అవుతాయండి. అలాగే మరొక ముఖ్యమైన గుడ్ న్యూస్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో వారందరికీ కూడా మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తెలిపిందండి. వారందరికీ కూడా లెక్కలు అయితే తేల్చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో మీచాంగ్ తుఫాన్ వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో ఆ నష్టపోయిన వారికి అందరికీ కూడా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అయితే మనం ఈ వీడియోలో లేట్ చేయకుండా ఏ ఏ పంటలు పోయిన వారికి ఎంతెంత డబ్బులు ఇస్తారు, అలాగే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అంటే మనకు గతంలో రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నులందరికీ కూడా రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది కాబట్టి మనకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు అది మామూలుగా అండి. కానీ ఇప్పుడు ఆరు వేలు అనేది ఎనిమిది వేలు అయితే చేయడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇంకా నుంచి ఎనిమిది వేల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడతాయి. ఇవి కూడా మనకు ఒక్కొక్క విడతగా రెండు వేల రూపాయలు అయితే ఇస్తా ఉన్నారు కాబట్టి ఇంకా నుంచి మనకు మూడు వేల రూపాయలు అనేది ఒక్కొక్క విడతగా పిఎం కిసాన్కి సంబంధించి అయితే ఇస్తారండి. అలాగే మనకు అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై రెండు వేల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలోకి అయితే పడతాయండి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేలలో ఏడు వేల రూపాయలు అనేది ముందైతే ఇస్తారు, తర్వాత ఏడు వేల రూపాయలు అనేది ఇస్తారన్నమాట. రెండు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తారు. అయితే మీకు సెప్టెంబర్ మొదటి వారంలో రైతన్నలందరికీ కూడా ఏడు వేల రూపాయలు, దాంతోపాటు మూడు వేల రూపాయలు, మొత్తం కూడా పదివేల రూపాయలు అయితే పిఎం కిసాన్ మొదటి విడత, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా పదివేల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలోకి అయితే పడతాయండి. ఈ పి పిఎం కిసాన్ వచ్చేసి భూ యజమానులు మాత్రమే ఇస్తారండి. ఈ పిఎం కిసాన్ అనేది భూ యజమానులకు మాత్రమే ఇస్తారండి, కౌలు రైతులకైతే ఇవ్వరు. కేవలం భూములుండి భూమి కైలు చేసుకునే వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్కి సంబంధించి అయితే ఇస్తారు. అలాగే ఇక మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ అనేది మనకు కౌలు రైతులకు, భూ యజమానుడికి ఇద్దరికి కూడా ఇస్తారండి. అలాగే కౌలు రైతులు ఎవరైతే భూ యజమానుల దగ్గర పంట అయితే చేస్తున్నారో వారందరికీ కూడా కొన్ని భూ యజమానుడి దగ్గర పంట పొలాలు తీసుకొని కౌలు రైతులు చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకైతే కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. సో ఎవరైతే కౌలు రైతులు భూ యజమానుల దగ్గర పంట అనేది పండించుకుంటూ ఉంటారో వారందరికీ కూడా వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది ఇప్పుడైతే చెప్తానండి. ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంట పొలాన్ని అనేది నష్టపోతే, అంటే తుఫాను వల్ల కావచ్చు, గాలుల వల్ల, ఇంకా ఏదైనా వల్ల మీకు పంట అనేది నష్టపోతే అలాంటప్పుడు మీకు లక్ష రూపాయలు అనేది ప్రభుత్వం అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది కౌలు రైతులకేనండి, మామూలు రైతులకైతే కాదు. ఎవరైతే కౌలుకు చేస్తుంటారో కేవలం వాళ్ళకి మాత్రమే. అలాగే ఇన్పుట్ సబ్సిడీ కింద ఇన్పుట్ సబ్సిడీ కింద లోన్ కూడా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే లక్ష రూపాయల లోన్ అనేది కూడా ఇస్తారండి ఇన్పుట్ సబ్సిడీ కింద. అయితే కౌలు రైతులకు కూడా డబ్బులు రావాలి అంటే సిసిఆర్సి కార్డు అనేది కౌలు రైతుల దగ్గర అయితే ఉండాలండి. ఈ కార్డు లేకపోతే మీరు కౌలు కౌలుకు చేసుకున్నా కూడా మీకైతే డబ్బులు అయితే రావు. సిసిఆర్సి కార్డు అనేది ఖచ్చితంగా వెళ్ళైతే చేపించుకోండి. ఇవి వచ్చేసి ఈఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరైతే అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ సిసిఆర్సి కార్డ్ అంటే క్రాప్ కల్టివేటర్ రైట్ కార్డ్ అన్నమాట. ఈ కార్డు ఉంటేనే మీకు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులకైతే మనకు రైతు భూ యజమానులకి ఎంత డబ్బులైతే వస్తుందో అదే విధంగా కౌలు రైతులు కూడా ప్రభుత్వం అయితే అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అందుకోసం సిసిఆర్సి కార్డును మీరైతే విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి లాగిన్ అయితే అవ్వాలండి. అక్కడ చేపించుకోవాలి. అక్కడ వచ్చేసి మీ ఆధార్ కార్డు, అలాగే మీకు భూ యజమానుడి యొక్క ఫోన్ నంబరు, భూ యజమానుడి యొక్క పట్టా జెరాక్స్, సో కైలుకు సంబంధించిన జెరాక్స్, ఇవన్నీ మీ పాస్పోర్టులు రెండు, ఇవన్నీ కూడా తీసుకెళ్తే అక్కడైతే మీకు సిసిఆర్సి కార్డు అనేది చేపించే లోపల ఒక నెల అయితే పడుతుందండి. ఆ నెల తర్వాత మీరు దాన్ని తీసుకొని వచ్చి రైతు భరోసా కేంద్రం, అప్పట్లో రైతు భరోసా కేంద్రం అండి, కానీ ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కదండి, దీనికి పేరు కూడా మార్చడం అయితే జరిగింది. రైతు సేవా కేంద్రంగా కూడా దీని అయితే పేరైతే మార్చేశారు. అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళిపోవాలన్నమాట. అక్కడికైతే తీసుకెళ్ళాలి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వ్యవసాయ శాఖ సెక్రటరీ అయితే అక్కడ ఉంటారు. వారి దగ్గర అయితే ఈ కార్డుని అయితే ఇవ్వాలండి. అలా ఇచ్చిన తర్వాత మీకు కూడా అప్లై అయితే చేస్తారు. అలా అప్లై చేసిన తర్వాత భూ యజమానుడికి అలాగే కౌలుకు చేసే కౌలు రైతులకు ఇద్దరికి కూడా ఈ డబ్బులు మాత్రం ఇద్దరికి ఇద్దరికి అంటే భూ యజమానుడికి ఏడు వేలు వచ్చినా కౌలు రైతులకు కూడా ఏడు వేలు వస్తుంది. భూ యజమానుడికి పదివేలు వచ్చినా కౌలు రైతులకు కూడా పదివేలు వస్తుంది. ఈ క్రాప్ కల్టివేటర్ ఐడి కార్డు కనుక అంటే సిసిఆర్సి కార్డు కనుక మీరు ఇవ్వలేదు అనుకుంటే మీరు పంటలు వేసుకున్నా కూడా మీకు ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాకపోతే రైతులు కొంతమంది కాకపోతే కొంతమంది యజమానులు భయపడుతూ ఉంటారు, నాకు ఏది వస్తే అదే కౌలు రైతులకు కూడా వస్తుంది కొంప అని నా కైలు తన మీదకి వెళ్ళిపోతాయేమని భయపడుతుంటారు. అట్లాంటిది ఏం భయం ఉండదండి. మీరు మీరు యజమానులు ఎవరైతే ఉన్నారో సో మీరు పట్టా అనేది జెరాక్స్ ఇస్తారు కదా, అలాంటప్పుడు మీరు ఒప్పంద పత్రం కూడా రాసివ్వాలి. జస్ట్ వాళ్ళు కౌలుకు మాత్రమే చేస్తున్నారు, కయ్యి మాత్రం నాదే, ఆ పొలము అంతా కూడా నాదే అని చెప్పేసి ఒక ఒప్పంద పత్రం రాసివ్వాలి. అలా అలా రాసియడం వల్ల రైతుకి కౌలు రైతులకి ఇద్దరికి కూడా వస్తుంది. సో చూసారు కదండి, వీడియో నచ్చితే ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.